Welcome to Vision five T V. Director Shankar తెరకెక్కించిన భారతీయుడు టూ ఇటీవల థియేటర్లో రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. లోకనాయకుడు కమల్ హాసన్, సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, బాబీ సింహ, సముద్రకని వంటి స్టార్ కాస్టింగ్ ఈ చిత్రంలో ఉంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం రిలీజ్ అయిన భారతీయుడు చిత్రానికి ఇది సీక్వెల్ కావడంతో ఆడియన్స్ చాలా అంచనాలతో థియేటర్లకి వచ్చారు. కానీ వారిని సినిమా మాత్రం ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. కమల్ హాసన్ నటన పరంగా ఎలాంటి కాంప్లిమెంట్స్ రాయకపోయినా శంకర్ తీసుకున్న కథ, ఇచ్చిన స్క్రీన్ ప్లే, సాంగ్స్ ఏమాత్రం బాగాలేదంటూ ఆడియన్స్ నెగిటివ్ టాక్ ఇస్తున్నారు. అసలు శంకర్ తన సినిమాలపై పట్టు కోల్పోయాడంటూ గట్టిగానే తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. దీంతో భారతీయుడు టూపై భారీ ఎఫెక్ట్ పడి సినిమా తేలిపోయింది. అయితే తాజాగా ఈ చిత్రంలో నటించిన బాబీ సింహ భారతీయుడు టూపై వస్తున్న నెగిటివిటీని, ట్రోల్స్ పై వెరైటీ కామెంట్స్ చేశారు. భారతీయుడు టూ సినిమా తను అంచనాలను అందుకోలేకపోయిందంటూ చాలా మంది ఆడియన్స్ చెబుతున్నారు కదా, దీని గురించి మీరేమంటారు అంటూ ఓ ఇంటర్వ్యూలో బాబీ సింహాను యాంకర్ అడిగారు. దీనికి సమాధానం ఇస్తూ అందరూ వాళ్ళకు వాళ్ళు తెలివైన వాళ్ళు అని ఫీల్ అయిపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. ఏదైనా ఒక విషయం బాగుందని చెబితే అందరూ తనని ఫూల్స్ అనుకుంటారేమో అనే భయంతో ఏదో ఒక తప్పు వెతుకుతుంటారు. అలాంటి తెలివైన వాళ్ళకి మాకు పని లేదు. మాకు కావాల్సిన వాళ్ళు ఫ్యామిలీ ఆడియన్స్, వాళ్ళకి సినిమా అర్థమైందా లేదా అనేది కావాలి అంటూ బాబీ సింహ చెప్పుకొచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు బాబీ సింహను ఏకిపారేస్తున్నారు. సినిమాలు తీసేది జనాలు చూడడానికి, కానీ అలాంటి జనాలకే సినిమా చూడడం రాదని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటూ బాబీని ప్రశ్నిస్తున్నారు. హిట్ అయితే గొప్ప సినిమా తీశామని కాలర్ ఎగరేసుకోవడం మాత్రమే కాదు, ఫ్లాప్ అయితే నిజాయితీగా దాన్ని ఒప్పుకోవడం కూడా నటీనటులు తెలుసుకోవాలంటూ సలహాలు ఇస్తున్నారు. ఎప్పుడూ ఆడిషన్స్ను తక్కువగా అంచనా వేయొద్దని, వాళ్ళు మీకంటే తెలివైన వాళ్ళు అంటూ బాబీకి చురకలు అంటిస్తున్నారు నెటిజన్లు. భారతీయుడు టూ రిలీజ్ వరకు సిద్ధార్థ్ను ఎక్కువగా ట్రోల్ చేసిన నెటిజన్లు ఇప్పుడు బాబీ సింహను వాయించేస్తున్నారు. అయినా ఆడియన్స్ ప్రేమ అభిమానాలను కావాలని కోరుకోవాల్సిన ఆర్టిస్టులు వారి మీద సెటైర్లు వేస్తే మన్నదా అండి మరి?